సృష్టికర్తవును సర్వోన్నతుడవును ప్రేమ స్వరూపుడవైన మహాదేవ, నీకు నా కృతజ్ఞతతో నిండిన వందనములు చెల్లించుచున్నాను. నీ ప్రేమను బట్టి నీ ప్రజలమైన మా కొరకు మా రక్షణకర్త అయి నీవు పంపబోవు మెస్సియా కొరకు ఈ దేశ ప్రజలందరూ ఎదురుచూచుండగా, ప్రస్తుత రోమా సామ్రాజ్య ప్రభుత్వము నుండి మమ్మను రక్షించుటకై మెస్సియాను త్వరగా పంపుము. దయాప్రాప్తురాలా, నీకు శుభము. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
నేను పురుషుని ఎరుగని దాననే, ఇదెలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదు.
అయ్యా, మా భార్య గర్భం ధరించి ఉన్నది. మేము ఈ రాత్రివేళ మీ దగ్గర ఉండగలమా?
ఈ రాత్రి వేళ వచ్చి స్థలం కావాలంటారేంటి? మా ఇంట్లో స్థలం ఏం లేదు, వెళ్ళండి వెళ్ళండి.
ఎవరు?
అయ్యా అయ్యా, నా భార్య గర్భం ధరించి ఉన్నది. మీ దగ్గర ఏమైనా స్థలం ఉన్నదా?
మీకు స్థలం కావాలా? ఇక్కడేం స్థలం లేదు, మీరు వెళ్ళండి.
ఏంటి, ఏం కావాలి మీకు?
అయ్యా, నా భార్య గర్భం ధరించి ఉన్నది. మీ దగ్గర ఏమైనా స్థలం ఉన్నదా?
అయ్యో అవునా, మా ఇంట్లో అయితే స్థలం లేదు, కానీ ఇక్కడ కొంచెం దగ్గరలో పశువుల పాక ఉంటుంది, మీరు అక్కడ తీసుకువెళ్ళొచ్చు. ఈ రాత్రికాల సమయంలో ఎక్కడికి వెళ్తారు? ఆ పశువుల పాక దగ్గర అయితే మీకు బాగుంటుంది, వెళ్ళండి.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలవబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
రండి రండి, మన లోక రక్షకుడైన యేసుక్రీస్తు పుట్టాట వెళ్ళి చూద్దాం, రండి రండి.
హేరోదు ప్రభువులకు జయము జయము. మహారాజా ప్రణామములు.
మహామంత్రి, నీవు వచ్చిన సంగతి ఏమో మాకు వివరించుము.
చిత్తం ప్రభువా. మహారాజా, తమరి దర్శనాని కోసం తూర్పు దేశం జ్ఞానుల నుండి ముగ్గురు వచ్చారు.
వాళ్ళని లోనికి ప్రవేశపెట్టండి.
చిత్తం ప్రభువా.
రాజుగారికి ప్రణామం. ఆ యూదులకి రాజులు పుట్టిన వాడు ఎవరో మీరు చెప్పగలగారా?
యూదులకు రాజు పుట్టినాడు.
తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి బయలుదేరి వచ్చాము. యూదుల రాజుగా పుట్టినవాడు సామాన్యుడు కాడు, ఆయన సర్వలోకముకు రాజు. మేము ఆయన నక్షత్రమును చూచి బయలుదేరి వచ్చాము.
విశ్రాంతి గృహంలో విశ్రమించడి, మీకు వర్తమానం తెలియజేస్తాను. యూదులకు రాజా, రారాజు నేనుండగా యూదులకు ఇంకొక రాజు పుడతాడా? ఇది అసంభవం. నేనుండగా ఇంకొక రాజు పుట్టడం అసంభవం. చాలా రోజుల నుండి పూర్వం మా పూర్వీకులు చెప్పిన నాటి నుండి వింటూ వస్తున్నాను, రాజు పుడతాడని, లోకాన్ని ఏళ్తాడని. ఇదేనా వర్తమానం? ఆలోచించి తెలుసుకొని యూదుల రాజు ఎక్కడి నుంచి వచ్చేదో పండితుల ద్వారా తెలుసుకోవాలి. మహామంత్రి,
చిత్తం ప్రభువా.
లేఖనాలని పరిశోధించి గ్రంథమందు పరిశీలించి యూదుల రాజు ఎచ్చట పుడతాడని ఆ వర్తమానం మాకు తెలియజేయండి.
చిత్తం ప్రభువా. ప్రభు, యూదుల రాజుగా పుట్టబోవువాడు యూద బెత్లెహేములోనే పుట్టునని చాలా కాలం క్రితమే ప్రవక్త ప్రవచించాడు.
మహాజ్ఞానులారా, యూదుల రాజు ఎక్కడ పుట్టి ఉన్నాడో మీరు వర్తమానాన్ని తెలుసుకొని మాకును తెలియజేయండి. మేమును వచ్చి ఆ రాజును పూజించదము. తిరిగి మనం కలుసుకుందాము.
ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. పూల మంచు జల్లు మందిరాన కుర్సెనేడు ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల, ఈ అవనిలోనంట వెన్నెల. ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లెపూల మంచు జల్లు మందిరాన కుర్సెనేడు ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తార చూపు దారిలోనే వచ్చినారు ఎవరే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. తార చూపు దారిలోనే వచ్చినారు ఎవరే కోయిలా, చెప్పవే చెప్పవే
కోయిలా.
తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెల, ఆహా, దర్శింపవచ్చినారు వెన్నెల, తూర్పు దేశ జ్ఞానులమ్మ వెన్నెల, దర్శింపవచ్చినారు వెన్నెల, బంగారు సామ్రాణి బోలం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెల, బంగారు సామ్రాణి బోలం తెచ్చినారు ఇచ్చినారు వెన్నెల.
ఆహా. ఆహా, ఆహా.
ఇళ్ళలోన పండుగంట కళ్ళలోన కాంతులంట ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. మల్లె పూల మంచు చల్లు మందిరాన కుర్సెనేడు ఎందుకో ఎందుకే కోయిలా, చెప్పవే చెప్పవే కోయిలా. అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా, అర్ధరాత్రి కాలమందు వెన్నెల, ఆహా, ఆశ్చర్యకరుడంట వెన్నెల, ఆహా, జన్మించినాడంట వెన్నెల ఈ అవనిలోనంట వెన్నెల, జన్మించినాడంట వెన్నెల ఈ అవనిలోనంట వెన్నెల.